తిరుమలలోని వైసిపి ప్రభుత్వంలో మంత్రులకు ఇచ్చిన దర్శనాల టికెట్ల లిస్టును మీడియాకు చూపుతున్న కిరణ్ రాయల్.
రోజుది 5 ఏళ్ల పరిపాలన ఒక రోజు ఉదాహరణ చూపిస్తున్నా. 12/2/2004 ఫిబ్రవరిలో మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మామూలుగా ఆయన తక్కువ పెడతాడు లిస్టు, విజ్ఞానం తక్కువ లిస్టే ఇది. 4 తోమాల సేవ, VIP protocol 10, normal VIP బ్రేకులు 48, కళ్యాణాలు 6. ఈయనది ఇంతుంటే ఇంకా మా అవ్వ రోజా వదిలి ఉంటుంది, నారాయణ స్వామి మంత్రి ఎంత ఉంటుంది, వాళ్ళిద్దరు ఎప్పుడే ఉంటారు. ఈ మాడా వీధుల్లో వెంకటేశ్వర స్వామి తిరుగుతాడో తెలియదు కానీ వాళ్ళిద్దరు తిరుగుతుంటారు ఎప్పుడు సాల్వాలు కప్పుకొని. వాళ్ళిద్దరు లిస్టు బయట తీస్తాం. ఇదేంది ఇది? ఏదో బస్సులు వేసుకుని తిప్పినాడు జనాల్ని. ఆయన బస్సులు వేసుకుని దొంగోట్లు వేయించడం కాదు, బస్సులు వేసుకుని దర్శనాలు పడిస్తున్నాడేమో. ఒక మంత్రికి 54 మంది దర్శనాలు రోజుకి, దాంట్లో తోమాల సేవ. ఎవరో సామాన్య భక్తుడు తోమాల సేవ చూసి ఎన్ని సంవత్సరాలు ఏంటి సార్? మీడియా వాళ్ళు మీరు చూసారా? రాజకీయ నాయకులు మేము చూడాలి. తిరుపతి స్థానికులు 10 ఏళ్ళు తోమాల సేవ చూసి, తోమాల సేవ రోజుకి 4 ప్రోటోకాల్, బ్రేకులు, ఎవరండి వీళ్ళందరూ? ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ అక్కడి నుంచి వచ్చిన జనాలు ఎంత భారతీయులాగా లేరు ఎవరు? ఏంటి ఇవి? తిరుమలలో ఎగ్జాంపుల్ ఇవన్నీ చెప్తున్నా కదా. ఇలాంటివన్నిటికీ ధర్మారెడ్డి పర్మిషన్ ఇచ్చినాడు. అడిగితే కేసులు పెడతారు. ధర్మారెడ్డి పేరుతో ఉండవు, ఆయన అందరి పేరుతో వాడుకుంటాడు. ఆయన పేరు మాత్రం ఉండదు. ఆయన పవిత్రత నిరూపించుకోవడానికి ఆయన శేఖర్ రెడ్డి పేరు, ఇంకో రెడ్డి పేరు, ఇంకో రెడ్డి పేర్లు పేరు రెడ్డి గారి పేరుతో వాడుకుంటాడు తప్ప ఇలాంటివి లిస్టు తీస్తాం బయట. మంత్రి రోజా తీస్తాం, నారాయణ స్వామి తీస్తాం, మంత్రుల చుట్టా తీస్తాం, స్థానిక ఎమ్మెల్యే తీస్తాం. ప్రతి ఒక్కరిది లిస్టు బయట తీసి విచారణ చేయించి వీళ్ళందరికీ ఫోన్లు చేయించి టికెట్లు ఎవరు ఇచ్చారు మీకు, ఎవరు రెఫరెన్స్ అన్ని కనుక్కుంటాం. ఒక సపరేట్ కమిటీ అయిపోతుంది దాని మీద. ఏంటండి దర్శనాలు 300 రూపాయల టికెట్ దిక్కులేయడం మనకి, తోమాల సేవ, వర్తన సేవలు ఇచ్చి చాక్లెట్లు బడ్జెట్ బడ్జెట్ చేయను. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇట్లాంటి చాలా అవినీతులు ఉన్నాయి, అన్ని బయట తీస్తాం. చెప్తున్నా కదా, జనసేన పార్టీ లక్ష్యం తిరుమల పూర్తిగా ప్రక్షాళన చేయబోతున్నాం. 5 ఏళ్ళు వచ్చిన అవినీతి అన్ని కూడా ఆపేయబోతున్నాం. మంచి పరిపాలనలో భక్తులకి నిజంగా దేవుని దగ్గరగా చూసే భాగ్యం కల్పించే విధంగా రాబోయే బోర్డు కూడా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
శ్రీవాణి ట్రస్ట్ గురించి.
శ్రీవాణి ట్రస్ట్ మీద సెపరేట్ ఎంక్వైరీ అయిపోతుంది. ఈరోజు రాసాం కదా శ్రీవాణి ట్రస్ట్ మీద.